గడచిన ఏడాదిన్నర రెండేళ్లుగా భారత్ Cricket చూస్తున్న ఎవరికైనా సరే ఒక క్లారిటీ ఉండే విషయం ఏంటంటే టీమిండియాకు ఆడే త్రీ ఫార్మాట్ ప్లేయర్స్ ఎంతమంది అని.
Taste Daily. Taste the Daily.
కేవలం ముగ్గురే కనిపిస్తున్నారు. ఒకరు Bumrah, మరొకరు శుభ్మన్ గిల్, మూడో వాళ్ళు Harshit Rana. మొదటి ఇద్దరు టాలెంటెడ్ ఓకే, మూడో వ్యక్తి ఎలా త్రీ ఫార్మాట్ ప్లేయర్ అంటే అది కోచ్ గంభీర్ గారిని అడగాల్సిందే. ఎందుకంటే హర్షిత్ రాణాను కోల్కతా నైట్ రైడర్స్ టైం నుంచి ప్రమోట్ చేస్తూ వస్తోంది గౌతమ్ గంభీరే కాబట్టి. అందుకే హర్షిత్ రాణాను గంభీర్కి దత్తపుత్రుడు అని ట్రోల్ చేస్తుంటారంతా. అలాంటి దత్తపుత్రుడు టీ20 వరల్డ్ కప్ స్క్వాడ్కి కూడా సెలెక్ట్ అయ్యాడు. అయితే బ్యాడ్ లక్, ప్రపంచ కప్ ప్రాక్టీస్ మ్యాచ్లో భాగంగా హర్షిత్ రాణాకు గాయమైంది. సౌత్ ఆఫ్రికాతో జరిగిన వార్మప్ మ్యాచ్లో మోకాలికి గాయం కావడంతో వైద్యులు హర్షిత్ రాణాకు 4 వారాల రెస్ట్ అవసరమని చెప్పారు. డాక్టర్ ఫిట్నెస్ సర్టిఫికేట్స్ లేకపోవడంతో Harshit Rana T20 world cup నుంచి తప్పుకోక తప్పలేదు. తన స్థానంలో మొహమ్మద్ సిరాజ్కి జట్టులో స్థానం దక్కింది. టీ20 వరల్డ్ కప్ తొలి మ్యాచ్లో Bumrah కూడా ఆడే అవకాశం కనిపించడం లేదు. సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ నుంచి Bumrah కు మొదటి మ్యాచ్లో ఫిట్నెస్ ఎన్ఓసి రాకపోవడంతో USA తో జరిగే మ్యాచ్లో అర్షదీప్ సిరాజ్ పేస్ బౌలింగ్ భారాన్ని పంచుకోనున్నారు. హార్దిక్ పాండ్యా వీళ్లకు సపోర్ట్ ఉంటాడు.
Taste Daily. Taste the Daily.